హలో హాయ్ నమస్తే మేంకి భూపాలపల్లిజిల్లాకి ఈద్దరు MLA లు ఒక మంత్రి ఉండడం జరిగింది. మొన్న ముంత తుఫాను ప్రభావంగా చాలామంది రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. ఇటు పత్తి పంట కావచ్చు, వరి ధాన్య పంట కావచ్చు, ఇటు మొక్కజొన్న పంట కావచ్చు, వివిధ రకాల పంటలు మన భూపాలపల్లి జిల్లాలో చాలామంది రైతులు నష్టపోవడం జరిగింది. సో ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క మంత్రి కానీ నష్టపోయిన రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్లకు నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చిన ఓ ఏ ఒక్క రాజకీయ నాయకుడు లేడు. మరి నేను గత మూడు రోజుల నుంచి పేపర్ చూస్తున్నా, ఏ ఒక్క పేపర్లో కానీ అక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఒక రైతుకి వెళ్ళి భరోసా కల్పించకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రజలు గమనించాలి, మీకు అందుబాటులో ఉండి సేవ చేసే నాయకుని ఎంచుకున్నప్పుడే.